శ్రావణమాసం అంటే చాలామంది ఎంతో నిష్టగా లక్ష్మీదేవిని పూజిస్తారు. శ్రావణమాసంలో మహిళలు వ్రతాలు, పూజలు ఎందుకు చేయాలి? శ్రావణ మంగళవారం, శుక్రవారాలకు ఎందుకు అంత ప్రాధాన్యత ఉందో, పరమేశ్వరుడు శ్రావణం గురించి ఎలా వివరించాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణమాసం మహిళలకు మరియు కొత్తగా పెళ్ళైన వారికి ఎంతో పవిత్రమైన మాసం. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే రెండో వారంలో వరమహాలక్ష్మీదేవిని పూజించి వరాలు పొందుతారు. శ్రావణ మాసంలో వచ్చే సోమ, మంగళ, శుక్రవారాలు కూడా అత్యంత పవిత్రంగా పూజలు చేస్తారు. ఈ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాల్లో చేసే పూజలు ఎంతో మంచి ఫలితాలను ఇస్తాయి. గ్రహ దోషాలను కూడా తొలగిస్తాయి. శ్రావణ మాసం గురించి పరమేశ్వరుడు స్వయంగా ఈ విధంగా చెప్పాడు. ఏడాదిలో ఉండే పన్నెండు నెలల్లో శ్రావణ మాసం చాలా పవిత్రమైంది. లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైంది. సాక్షాత్తు ఆమె భర్త అయిన విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం రోజున పూర్ణిమ వచ్చింది. కావున ఈ నెలకు శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ నెల చాలా విశిష్టమైనది. ఈ నెలలో చేసే పూజలకు చాలా మహిమ కలదని, అనేక సిద్ధులను ఇస్తుందని పరమేశ్వరుడు వివరించాడని మార్కండేయ పురాణంలో ఋషిపుంగవులు వివరించారు. శ్రావణ మాసంలోని వ్రతాలు, పూజలు శ్రద్ధగా చేసిన వారు నాకు అత్యంత ప్రియులుగా ఉంటారని, వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. ఈ మాసంలో కోరికలతో పూజించిన వారి కోరికలన్నీ తీరి, కోరికలు లేకుండా పూజించిన వారికి మోక్షాన్ని శివుడు ప్రసాదంగా ఇస్తాడని పండితులు చెప్తున్నారు. ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఆధ్యాత్మికంగా ఎంతో విశిష్టమైనది. మహాభారతంలో అనుశాసనిక పర్వంలో ఈ మాసం గురించి చెబుతూ, ఎవరైతే శ్రావణ మాసంలో ఒకే పూట భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో గడుపుతారో వారికి అన్ని తీర్థములయందు స్నానం చేసిన ఫలితమే కాక వారికి వంశాభివృద్ధి కూడా జరుగుతుందని చెప్పారు. శ్రావణ మాసంలో దైవ కార్యాలు స్వల్పంగా చేసినా సరే అవి అనంత ఫలితాలను ఇస్తాయి. మాసమంతా వ్రతం చేయదలిచిన వారు భూషయనం, బ్రహ్మచర్యం పాటిస్తూ సత్యంనే పలకాలి. పలహారం లేదా హవిష్యాన్నం ఆకులో మాత్రమే భుజించాలి. ఆకుకూరలు తినరాదు. ఈ మాసంలో చేసే నమస్కారాలు, ప్రదక్షిణలు సాధారణ సమయాలలో చేసే వాటికన్నా వేల రేట్ల ఫలితాన్ని ఇస్తాయి. శ్రావణ మాసం వచ్చిందంటే పిల్లల నుండి పెద్దల వరకు ఆనందించని వారు ఉండరు. నూతన వధువులకు, గృహిణులకు, బ్రహ్మచారులకు, గృహస్థులకు లౌకికానందాన్నే కాక ఆధ్యాత్మికానందాన్ని కూడా ఇచ్చేది శ్రావణ మాసం. ఈ మాసంలో గృహాలన్నీ పసుపు కుంకుమలతో, పచ్చని మామిడాకు తోరణాలతో, లక్ష్మీ శోభతో నిండి ఉంటాయి. ఆధ్యాత్మిక దృష్టితో చూసినప్పుడు వర్ష ఋతువు అనగా శ్రావణ భాద్రపద మాసాల కాలం వేదాధ్యయన కాలంగా చెప్పబడింది. అసలు శ్రావణం అనే ఈ మాసనామం నందే వేదకాలం అని అర్థం ఉంది. శ్రవణం అనగా వినటం అని అర్థం. వేదం గ్రంథం వలె పఠనం చేసేది కాదు, విని నేర్పదగినది. దీనిని వినిపించేవాడే గురువు, వి విని నేర్చుకునేవారు శిష్యుడు. ఈ వేదమునకే స్వాధ్యాయం అనేది మరో నామం. వేదాధ్యయనం చేసేవానికి మోహం తొలగి బ్రహ్మస్వరూపం జరుగుతుందని రామాయణమందు వివరించబడింది. దీనిని బట్టి శ్రావణమాసం వేదాధ్యయనం చేయడానికి అనుకూలమైన మాసంగా తెలుస్తుంది. స్త్రీలకు వేద పఠనంతో సమానమైన లలితా సహస్రనామాది స్తోత్ర పఠనాలు, నోములు, వ్రతాలు మోహాల్ని తొలగించి సౌభాగ్యంనిచ్చేవి. అందుచేతనే ఈ మాసం రాగానే నూతన వధువులు మంగళగౌరి వ్రతాన్ని ఐదు సంవత్సరాల పాటు నిర్వర్తిస్తారు. పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. పూర్ణిమ నాడు ఆడపిల్లలందరూ తమ సోదరులకు రాఖీలు కట్టి వారితో సోదర ప్రేమను పంచుకుంటూ ఈ ఆనందానికి సంకేతంగా వారి నుండి బహుమతులను పొంది హృదయపూర్వకంగా ఆనందిస్తారు. అంతేకాకుండా శ్రావణ మాసంలో బహుళ అష్టమి నాడు కృష్ణుడు అవతరించిన రోజు కనుక కృష్ణాష్టమి వ్రత ఆచరణం కూడా ఒక ముఖ్యమైన పండగ. శ్రావణ పూర్ణిమ నాడు బ్రహ్మచారులు కానీ గృహస్థులు కానీ శ్రోత స్మార్త నిత్య కర్మానుష్ఠాన సిద్ధికి నూతన యజ్ఞోపవీత ధారణ అనాదిగా ఆచారంగా వస్తుంది. ఇక కర్షకులు మెరుపులతో గర్జనలతో కూడిన మేఘాలు వర్షాధారాలతో దేశంను చల్లపరిచినప్పుడు కృష్యాది కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగగలవని, తమ మనోరథాలు నెరవేరబోతున్నాయని ఆనందిస్తారు. ఈ విధంగా శ్రావణమాసం సర్వులకు ఆనందాన్నిస్తుంది. ఓం శ్రీ మంగళాదేవ్యై నమః.